నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన latest super hit movie Saripodhaa Sanivaaram. Vivek Athreya దర్శకత్వం వహించిన ఈ సినిమా ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకొచ్చి మంచి విజయాన్ని అందుకుంది. నాని, ఎస్జే సూర్య తమ పాత్రలలో పోటాపోటీగా నటించారు. ఈ సినిమాను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేశారు. విడుదలైన అన్ని భాషల్లో ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమా కలెక్షన్స్ పరంగానూ మంచి వసూళ్లను రాబడుతోంది. థియేటర్స్లో మంచి కలెక్షన్స్తో దూసుకుపోతున్న ఈ మూవీ ఎప్పుడెప్పుడు ott వస్తుందా అని కొంతమంది ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే Saripodhaa Sanivaaram మూవీ ott rights భారీ ధరకు అమ్ముడైందని తెలుస్తోంది. ప్రముఖ ott సంస్థ నెట్ఫ్లిక్స్ ఈ సినిమా ott రైట్స్ను ఫ్యాన్సీ రేటుకు దక్కించుకుందని తెలుస్తోంది. అలాగే ఈ సినిమా సెప్టెంబర్ 27 నుంచి ott లో స్ట్రీమింగ్ కానున్నట్లు టాక్ నడుస్తోంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతో తెలియదు, కానీ ఈ టాక్ ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. Saripodhaa Sanivaaram సినిమా ott రిలీజ్పై మేకర్స్ కానీ ott ప్లాట్ఫామ్స్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. త్వరలోనే ఈ మూవీ ott డేట్ను అనౌన్స్ చేసే అవకాశం ఉంది.